Hi friends, welcome to my channel Usha456cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీరు చేసే ఈ కామెంట్స్ వలన, మీరు చేసే ఈ లైక్ వలన నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు friends. Please help me, please support me. Okay friends, ఇక వీడియోలోనికి వెళ్ళిపోదాం. తమ్నైల్ చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. మేమైతే రీసెంట్గా విజయనగరం జిల్లాలో ఉన్న శ్రీ రామనారాయణం టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి అయితే తెలుసు నాకు కామెంట్ చేసి కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇది విజయనగరం జిల్లాలోని రామనారాయణం అండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చూడాల్సిన టెంపుల్ అండి. ఈ టెంపుల్ ఉదయం 10 గంటలకు తీస్తారు, అలాగే నైటు 9 గంటల వరకు ఉంచుతారు, క్లోజ్ చేస్తారు. అప్పుడు సాయంత్రం అయితే ఈ టెంపుల్ చాలా చాలా బాగుంటుందండి ఉదయం కన్నాను. మేమైతే సాయంత్రం వెళ్ళాము. మనకి సాయంత్రం అయితే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదండి, 3D laser అయితే షో వేస్తారు దాని మీద. అదైతే చాలా చాలా బాగుంటుంది. అది తప్పకుండా చూడాల్సింది. అది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే 60 అడుగులు ఉంటుందండి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇది విజయనగరం సిటీ నుంచి గుడికైతే 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఎక్కడెక్కడ నుంచి అయితే చూడడానికి చాలామంది టూరిస్టులు అయితే వస్తుంటారు. ఈ గుడి పగలు కన్నా సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది. ఆదివారం అయితే కొంచెం చాలా రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది. అందరూ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, నెక్స్ట్ వేరే వేరే జిల్లాల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారండి ఈ గుడిని దర్శించడానికైతే.
మనకి గుడి ఎంట్రన్స్లోనికి వెళ్ళగానే అన్ని విఘ్నాలను పోగొట్టే ఆ వినాయకుని గుడి అయితే మనకి కనిపిస్తుంది. ముందుగా అయితే మనం వినాయకుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని లోపలికి అయితే వెళ్దాము. ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు సాయంత్రం అయితే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది సాయంత్రం అయితేనే. చక్కగా లైటింగ్స్ అవన్నీ గుడి మొత్తం లైటింగ్స్తో నింపేస్తారు. ఈ గుడి ఆకారం అయితే రాముల వారి బాణం ఆకారంలో అయితే ఈ గుడిని కట్టారండి. లోపల మనకి రామాయణం అంతా కళ్ళకు కట్టినట్లయితే చూపిస్తారు, చాలా బాగుంటుంది. అందుకే దీనిని రామనారాయణమయ అని పిలుస్తారు. గుడి ప్రాంగణం అయితే అంతా బృందావనంలో ఉంటుంది. ఒక పక్క లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది, ఇంకొక ప్రక్కన సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం ఉంటుంది. మనము వెళ్ళడానికి ఒక వే ఉంటుంది, అలాగే నెక్స్ట్ వచ్చేటప్పుడు రావడానికి అయితే ఇంకొక వే ఉంటుంది. గుడి చుట్టూ అంత పచ్చదనంతో అయితే అందమైన మొక్కలతో చాలా కలకల్లాడుతూ ఉంటుందండి. మనం లోపలికి వెళ్ళగానే విష్ణుమూర్తి గుడి వస్తుంది. ఆ స్వామికి అయితే నమస్కారం చేసుకొని లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ నుండి మనకి రామాయణం మొత్తం కళ్ళకు కట్టినట్లయితే చూపిస్తారండి. విష్ణుమూర్తి శ్రీరామునిగా జన్మించింది మొదలు అన్నీ చూపిస్తారు. ఈ లోపలకు అడుగు పెట్టగానే రామాయణం గురించి తెలియని వాళ్ళకు కూడా తెలిసిపోతుందండి. అంత బాగా కట్టారు ఈ గుడి. రామాయణం అంతా మనకు కళ్ళకు కట్టినట్లుగా అయితే చూపిస్తారు. లోపల మన పిల్లలకైతే రామాయణం మొత్తం అర్థమైపోతుందండి ఇక్కడ ఈ చిత్రాలను చూస్తుంటే. ఇంకా పిల్లలకు, పెద్దవాళ్లకు, టూరిస్టులకు అర్థమయ్యేలా తెలుగు, హిందీ, ఇంగ్లీషు మూడు భాషలలో ఉంటుంది. మన తెలుగు సాంప్రదాయం అయితే ఉట్టిపడేలా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఏమంటే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకైతే రావడానికి ఎంట్రన్స్ నుంచి వాళ్ళకి వీల్ చైర్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి వాళ్ళని ఎంట్రన్స్లోనే వీల్ చైర్లో ఎక్కించి లిఫ్ట్ వరకు అయితే వాళ్ళని తీసుకొస్తారు. వాళ్ళకి ఎటువంటి టికెట్ కానీ లేదా ఫీజు కానీ అయితే తీసుకోరు, అంత ఫ్రీగానే సర్వీస్ చేస్తారు. ఇంకా వాళ్ళు లిఫ్ట్ ఎక్కైతే పైకి ఈజీగా వచ్చేయచ్చు.
ఫ్రెండ్స్, ఇంకా ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే మన అదృష్టం కొలది మన ఆంధ్రాలో వెలిసిన అయోధ్య అని చెప్పవచ్చండి. ఈ గుడిని 16 ఎకరాల విస్తీర్ణంలో కట్టారు. మనం వెళ్ళేటప్పుడైతే ఎడమ వైపు నుండి వెళ్ళాలి, అలాగే వచ్చేటప్పుడు కుడివైపు నుండి రావాలి. నిజం చెప్పాలంటే ఆ గుడికి వెళ్ళాక అక్కడ నుండి మనకైతే తిరిగి రావాలని అస్సలు అనిపించదండి. అంత ప్రశాంతంగా ఉంటుంది అక్కడ. మీరు ఎప్పుడైనా వీలు చూసుకొని మీ పిల్లల్ని తీసుకొని మరీ వెళ్ళండి. అది కూడా సాయంత్రానికల్లా అక్కడ ఉండేటట్లయితే ప్లాన్ చేసుకోండి. ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే ఆ అనుభూతిని మనం దగ్గర ఉండి స్వయంగా అనుభవిస్తే కానీ తెలియదు. మనల్ని మనమే మర్చిపోతాము, అంత బాగుంటుంది. ముఖ్యంగా లేజర్ షో అయితే మనం చూస్తుంటే మన రోమాలైతే నిక్కబొడుచుకుంటాయి. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటి వినండి ఫ్రెండ్స్, లేజర్ షో వేసే ముందుగానే మీరు అక్కడికి చేరుకోవాలి. ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు సాధ్యమైనంత వరకు వెనకనే కూర్చొని చూడండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకు కూర్చోకండి. ఒకవేళ కుర్చీలు లేకపోయినా సరే వెనక వైపునే నిల్చొని అయినా చూడండి, కానీ ముందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకండి. ఎందుకంటే అది నా ఎక్స్పీరియన్స్, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మేము ఆ రోజు గుడికి వెళ్ళేసరికి చాలా లేట్ అయితే అయిపోయిందండి. అప్పటికి తొందర తొందరగా అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా టైం అయితే అయిపోయింది. కానీ బ్యాక్ సైడ్ మాత్రం మొత్తం కుర్చీలన్నీ ఫుల్గా ఫిలప్ అయిపోయాయండి, అస్సలు ఖాళీ లేవు. సరేలే అని మేమైతే ముందు సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి కదని మేము ముందు ప్లేస్లో అయితే వెళ్ళి కూర్చున్నామండి. మాకైతే తెలియదు అప్పుడు బ్యాక్ సైడే కూర్చోవాలి అని. ముందు అన్నీ ఖాళీగా ఉన్నాయి కదని మేమైతే ముందుకెళ్ళి కూర్చున్నాము. ఇంకా షో మొదలు పెట్టారండి. షో మొదలు పెడితే కానీ మాకు తెలియలేదు. తల ఎత్తుకొని చూడాలండి షో అయితే. బ్యాక్ సైడ్ అయితే అలాంటి పరిస్థితే రాదు. ఫ్రంట్ని మాత్రం కూర్చుంటే ఇదే ప్రాబ్లం అండి. తల అయితే చాలా పైకెత్తి మరి మనం లేజర్ షో చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ ముందు కూర్చున్న వాళ్ళకి ఆంజనేయ స్వామి విగ్రహం పైన పడినదంతా మనకి కనిపిస్తుంది, విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. అదే బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకైతే అసలు ఆంజనేయ స్వామి విగ్రహమే కనిపించదటండి. ఆ స్వామి పైన వేస్తున్న 3D laser show మాత్రమే కనిపిస్తుందంట. అస్సలు వాళ్ళకి ఆ విగ్రహం అంటే కనిపించదంట. కానీ ముందు కూర్చున్న వాళ్ళకి ఆ లేజర్ షో కన్నా ఎక్కువగా ఆ స్వామి విగ్రహం పైన కొద్ది కొద్దిగా అయితే కనిపిస్తుంది. అందుకే మేము చాలా బుక్ అయిపోయామండి. అందుకే నేను చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ముందైతే కూర్చోకండి. వీలైనంత వరకు బ్యాక్ సైడే కూర్చొని చూడండి. ఒకవేళ కుర్చీలు కానీ మీకు దొరకపోయినా సరే నిల్చొనైనా చూడండి. అప్పుడే మీకు చూసిన ఆ థ్రిల్ అనేది, ఆ అనుభూతి అనేది బాగా మీరు అనుభవిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మిగిలినది రెండవ ఎపిసోడ్లో మళ్ళీ మీకు చూపిస్తాను. Bye, thank you for watching.